కేటీఆర్ గురించి స్థాయి మాట్లాడే స్థాయి అనేది ఓ సర్పంచ్ గెలిచినా, ఒక వార్డు మెంబర్ గెలిచినా, ఒక ఎంపీటీసీ గెలిచినావా? ఇంకోటి చెప్తున్నా, మహేందర్ రెడ్డి గెలిచేలేదు, పీకేయలేదు, ఆరిపోయిన దీపం ఆయన, ఆయన పట్టుకుని మీకు దుంకకులు. నువ్వు మొగోను అయితే, నిజంగా నువ్వు దళితును అయితే రేపు అంబేద్కర్ దగ్గర చివరస దగ్గర గ్రామసభ పెడతా. నువ్వు నిజంగా మొగను అయితే నిరూపణ చేయి. నేను మా కుటుంబ సభ్యులకు ఇట్లా నీ భూమి ఇచ్చినట్టయితే చెప్పులు మెడలేసుకొని పోతా, నువ్వేం చేస్తావు? గాజులు వేసుకొని పోతావా నిరూపణ చేయకుంటే? కలెక్టర్ గారు తంగళ్లపల్లి మండలంలో సిరిసిల్ల మీ నాయకులు ఎన్నో అక్రమాలు చేశారు, వాళ్ళ మీద చర్య తీసుకో. మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఏ కంప్లైంట్ లేకున్నా నువ్వు జైలు పంపినావు. అరెస్ట్ చేసిన తర్వాత అర్ధ గంటకు ఎఫ్ఐఆర్ అవుతుంది. మీ మీద ఎందుకు కాదు మూడు రోజులే బాధితులు రోడ్డెక్కిరు, ఎందుకు కాదు ఈయన మీద అంటే ఏమనుకుంటారు అసలు మీరు? మా నాయకులు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి, లేకుండా మీ బట్టలు ఇడిపించి కొడతామని మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రెస్ మిత్రులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, నిన్నటి రోజు తంగళ్లపల్లి మండలంలో కాంగ్రెస్ నాయకులు అహంకారంతో మా నాయకుడు కేటీఆర్ గారిని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పైన పచ్చి అబద్ధాల అబద్ధాలతోటి ఒక ప్రెస్ మీట్ నిర్వహించి తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మొన్నటి రోజు సిరిసిల్ల పట్టణంలో మా బీఆర్ఎస్ నాయకులందరం కలిసి సిరిసిల్లలో కటకం మృత్యుంజయ మాజీ ఎమ్మెల్యే గారు డబ్బులు తీసుకొని ప్రమోషన్లు ఇప్పిస్తా, జాబులు ఇప్పిస్తా అని బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళలను ఇష్టమైన ఇష్టమైన రీతిలో పదజాలంతో తిట్టడం జరిగింది, దూషించడం జరిగింది. దానికి సంబంధించిన రికార్డులు సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. స్వయంగా బాధితులే అంబేద్కర్ దగ్గరకు వచ్చి నిరసన కార్యక్రమం చేపట్టిండ్రు, మీరు అందరూ చూసిండ్రు. దీనిపై దానిలో భాగంగానే మృత్యుంజయం గారు కలెక్టర్ గారిని ఇష్టమైన రీతిలో వాడు వీడని సంబోధించడం జరిగింది. అదేవిధంగా డిడబ్ల్యూ లక్ష్మణ సార్ గారిని కూడా వాడు వీడని మాట్లాడి ఇష్టమైన రీతిలో తిట్టడం జరిగింది. వారిపై చర్యలు ఏం తీసుకుంటారని కలెక్టర్ గారిని మేము మీడియా ముఖంగా ప్రజాస్వామ్యబద్ధంగా అడిగినాం. అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి గారు సిరిసిల్లలో చాలాసార్లు పలుమార్లు బీఆర్ఎస్ నాయకులను అక్రమ అరెస్ట్ చేస్తున్న మేము ఆరోపించినప్పుడు బీఆర్ఎస్ నాయకులే కాదు కాంగ్రెస్ నాయకులపై ఏమన్నా ఆరోపణలు వస్తే నా దృష్టి తీసుకురండి, వారిని న్యాయం చేస్తా అని పలుమార్లు చెప్పింది చెప్పింది కాబట్టి అంబేద్కర్ సాక్షిగా మాట్లాడిన బాధితులకు నువ్వు న్యాయం చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను ఇంకా మా నాయకులు మాట్లాడడం జరిగింది. దానిని జీర్ణించుకోక కేకే మహేందర్ రెడ్డి గారు వారి పనిచేసే తొత్తుల్ని, రేపు మా మీద ప్రేరేపించి సిరిసిల్ల పట్టణంలో తంగళ్లపల్లి మండలంలో వాళ్ళు అహంకారంతో మాట్లాడడం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తు ఖండిస్తున్నాము. వారు ఏం మాట్లాడినా విషయ పరిజ్ఞానం లేదు, సబ్జెక్ట్ లేదు, విషయాలు తెలుసుకోరు. వాళ్ళు ఏంటంటే బ్లాక్మెయిల్ రాజకీయాలు, పిట్టకథలు, బెదిరింపులు గురి చేస్తూ మండలంలో చాలా అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులు ఇంతకుముందు. మా బీఆర్ఎస్ పార్టీకి వస్తా అని ఇదే మండలాధ్యక్షుడు టోనీ గారు రాయబారం పంపిన విషయం మర్చిపోయిండ్రు. ఇదివరకు చెప్పినాం మేము. ఒక అమౌంట్ కూడా ఫిగర్ అడిగిండ్రు. మా కేటీఆర్ తోటి చాలాసార్లు పనిచేసుకున్నాడు, ఒక మెసేజ్ పెట్టుకుంటూ పనిచేసుకున్నాడు, మెసేజ్లు కూడా చాలామంది చూపెట్టిండు. ఇప్పుడు ఏదో కేకే మహేందర్ రెడ్డి మెప్పు పొందాలి, కేకే మహేందర్ రెడ్డి చెప్పగానే ఆయన గాలిలో గాలిలో వెళ్తూ ఉన్నాడు. నేనేం మాట్లాడిండు, కేటీఆర్ గారు ఇక్కడికి రాలేదు చేయలేదని నేను మాట్లాడుతూ ఉన్నాడు, నీటి నీటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. రంగనాయక సాగర్ విషయంలో సిరిసిల్ల సిరిసిల్లకు రావాల్సిన నీళ్ళ విషయంలో అరవై ఎకరాలకు భూసేకరణ భూసేకరణ చేపించింది మా కేటీఆర్ గారు. దాని ద్వారానే పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరంలో కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి. మీ ప్రభుత్వం వచ్చినాక మా జిల్లాల కాలువ గడిపోయింది. ఇదే టోనీ గారు జిల్లాలకు సంబంధించిన కాంగ్రెస్ నాయకులపై మూడు నాలుగు చెక్కులు ఇచ్చే ఉంటే మేము మేలు ఇప్పిస్తామని చెప్పిండ్రు. ఇప్పటి సంవత్సరం అయింది, ఆ చెక్కులు ఇప్పేయాలి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ గారి నుంచి కాలువల ద్వారానే నీళ్ళు వస్తున్నాయి, కానీ వీళ్ళు సంవత్సరం నుంచి పొడిచింది ఏం లేదు, తెలిసింది ఏం లేదు. పైగా వీళ్ళు ఆరోపణ చేస్తున్నారు. మీ చేతిలో కలెక్టర్ ఉన్నాడు, మీ చేతిలో కేకే మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీరు ఏం చేస్తారు? అధికార పార్టీ అధికార పార్టీ కార్యక్రమాలు పాల్గొంటారు కానీ మిగతా విషయాలు చేసే సాధ కాదు మీకు. మీకు ఏ సాధన అయితే వసూలు చేసే సాధన అయితే ఎవరైతే ప్రెస్ మీట్ పెడితే వారికి వ్యక్తిగతంగా దూషణలకు ఒకటి మాట్లాడనేది ఒకటి నేర్చుకున్నారు. పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. టోనీ గారు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, నీ స్థాయి ఏంది, నా స్థాయి గురించి మాట్లాడినా. కేటీఆర్ గురించి స్థాయి మాట్లాడే స్థాయి అనేది ఓ సర్పంచ్ గెలిచినా, ఒక వార్డు మెంబర్ గెలిచినా, ఒక ఎంపీటీసీ గెలిచినావా, సెస్ డైరెక్టర్ కొడితే నువ్వు పాతాలను పోయినావు, ఒక కుల సంఘానికి పెద్ద మనిషివా? దేనికి అసలు నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు? నీ పిట్ట బెదిరింపులకి ఎవడన్నా మేము మా భయపడతాం అనుకుంటున్నావా? సబ్జెక్ట్ లేదు నీకు, పరిజ్ఞానం లేదు. మొన్న పోయి దేశపాలన ఏదో తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కేటీఆర్ అని అటలుత్తివి. ఆ ఊర్లో ప్రజలే పట్టుబడి తిట్టింది, తప్పు మాట్లాడుతున్నాను. బట్ట కలిసి మీద వాళ్ళు కేటీఆర్ అన్నవారు. ఎందుకంటే మహేందర్ రెడ్డి చెప్తాడు, ఆ మహేందర్ రెడ్డికి తెలివి లేదు, అజ్ఞాని, ఒక అడ్వకేట్ అయ్యి కూడా ఇటువంటి పిచ్చి కుక్కలను పెంపు పోషిస్తూ ఉన్నాడు. సిరిసిల్లలో చూస్తూ ఉన్నాను, మీరు తిరిగే పరిస్థితి ఉంది ఎక్కడన్నా? తంగళ్లపల్లి మండలంలో నువ్వేం చేసినావో తెలియదా మాకు? ఒకసారి జైలుకే నువ్వు, ఒక అక్రమంగా ఇల్లు కట్టి గులగొట్టి చేయను, అవన్నీ మర్చిపోయినావా? నీకు విషయ పరిజ్ఞానం లేదా? మా ఊర్లో ఏదో అవలగాడు చెప్తే మా కుటుంబానికి నేను ఒక గుంట పోతే రెండు మూడు ఎకరాలు భూమి ఇచ్చిన నిరూపణ చేస్తావా?
కొంచెం మన సిగ్గు అనిపిస్తుందా నీకు? ఇదే పత్రికా సమావేశాలు చాలాసార్లు చెప్పిన, జిల్లాల్లో అగ్రికల్చర్ కాలేజ్ విషయంలో నలభై ఎకరాలు భూసేకరణ చేస్తే నలభై ఎకరాలు అగ్రికల్చర్ కాలేజ్ నిర్మాణం చేసినాం, నష్టపోయిన భూములు ఇచ్చినాం. దాంతో పాటు మంచిగా వినాలి, చెవులు పెట్టుకుని నువ్వు, లేకుంటే ఇంకెవరైనా పంపించుకో, వీడియో మంచిగా నువ్వు ఇష్టం వచ్చిన మాట్లాడితే వాడు వాడడానికి లేడు. నీ అయ్యే జాగిర్ కాదు ఇక్కడ తంగళ్లపల్లి పార్టీ, నీ కాంగ్రెస్ పార్టీ నీ జాగిర్ కాదు. నలభై ఎకరాలు ముప్పై ఎకరాలు చెప్పిన తప్పు మాట చెప్పినావు. నలభై ఎకరాలు అగ్రికల్చర్ అగ్రికల్చర్ కాలేజీ కట్టినాం, కావాలంటే టీ పట్టుకుని రా కొలుసుకో. ముప్పై ఎకరాలు మాట్లాడుతుంది, అది తప్పు మాటనే. నలభై ఎకరాలు నష్టపోయిన వాళ్ళకి ఇచ్చినాం. సరౌండింగ్లో బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అందరు పట్టుదల ఇచ్చినాం. అలా మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు, చెప్తున్నాను. అది మర్చిపోయి కాంగ్రెస్ నాయకులు అలా మా కుటుంబ సభ్యులు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. గుంట పోలే నలభై ఎకరాలు నష్టపోయిన వాళ్ళకి ఇచ్చినాం, సరౌండింగ్లో అంతా దున్నుకున్న వాళ్ళకి ఇచ్చినాం. నువ్వు రా, నువ్వు మొగోను అయితే, నిజంగా నువ్వు దళితును అయితే రేపు అంబేద్కర్ దగ్గర చివరస దగ్గర గ్రామసభ పెడతా. నువ్వు నిజంగా మొగను అయితే నిరూపణ చేయి. నేను మా కుటుంబ సభ్యులకి ఇట్లా నీ భూమి ఇచ్చినట్టయితే చెప్పులు మెడలేసుకొని పోతా, నువ్వేం చేస్తావు? గాజులు వేసుకొని పోతావా? నిరూపణ చేయకుంటే నువ్వు మొగోను అయితే రావాలి. రేపు ఈ మళ్ళీ ఆరో ప్రెస్ మీట్లు కాదు, నువ్వు మొగోను అయితే నీకు చెప్పిన అవలగాన్ని పట్టుకొని రావాలి. మరొకసారి నా మీద నా నువ్వు పదిహేను ఏం చేసినా పదిహేను నేను ఏం చేసినా నాకు గ్రామ ప్రజలు చెప్తారు. గ్రామ ప్రజలు చెప్తే ఎన్నిసార్లు చెప్పాలా నీకు? అసలు మతి భ్రమించిందా? అధికార అహంకారంతో నువ్వు అసలు మైండ్ ఖరాబ్ అయింది నీకు. నీ తలకాయ పని చేయకుండా ఎర్రగడ్డ హాస్పిటల్కో ఎవడు పడితే వాడు చెప్తే చూతేకాలం మాట్లాడి నువ్వు నవ్వుల పాసు కాకు, అబ్బాసు పాలు కాకు. నువ్వు మాట్లాడితే వాడు భయపడుతున్నాడు. ఇంకోటి మీ మా మీ పార్టీలో భయపడతారు కావచ్చు, మీ నాయకులు మీ మంత్రులు తిట్టినా నీకు ఇంకా కొంచెం ఏమనిపిస్తలేదా? మా మీద వ్యక్తిగత దాడులా నీకు? నువ్వు మొగోను అయితే విషయ పరిజ్ఞానం ఉంటే నేను మాట్లాడిన ఏం మాట్లాడినా కేకే మహేందర్ రెడ్డి గారు దీనిపై స్పందించాలని మాట్లాడినా స్పందించాలి. మేము ఇట్లా మాట్లాడితే వ్యక్తిగత దాడులా? నువ్వు చేసిన లేవా? నువ్వు ఎన్ని ఎంతమందితో ఫోన్ పే కొట్టించుకున్నావు, ఎన్ని అక్రమాలు చేసినావు, ఎంతమంది ఉసురు పోసుకున్నావు తెలియదా? మేము సంస్కారం ఉన్న పార్టీ మాది, మా నాయకుడు సంస్కారం ఉన్న నాయకుడు కాబట్టి ఆగుతున్నాం. మేము బయట పెడితే నువ్వు రోడ్డు మీద తిరిగావు, నేను బట్టలు పిచ్చి కొట్టే రోజులు వస్తాయి, నువ్వు బయట పెడతావు. అది నీకు తెలుసు, మనసాక్షి తెలుసు. నేను మాట్లాడుతున్నట్టు నీకు అర్థమవుతుంది. ఇప్పుడు మా ఊర్లో టిరెడ్డి శ్రీనివాస్ ఒక పిచ్చోడి మాటలు విని ఏదో ఆరోపణలు చేస్తే ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? ఆ జిల్లాల గ్రామానికి రా, మొగోని మీద రేపు వచ్చి మాట్లాడు, లేకుంటే నెక్స్ట్ మీ ప్రెస్ మీట్ మాట్లాడే అర్హత నీకు లేదు కదా నా మీద మాట్లాడే నీకు. అట్లా అట్లయితే నువ్వు రా. శ్రీనివాస్ రెడ్డి దళితుల భూమి గుంజుకుని అక్రమంగా ముప్పై మందికి రిజిస్ట్రేషన్ చేసిండు, నిరూపణ చేస్తారు రేపు రా. కాసిన మొత్తం అసైన్ భూములే, దళితుల భూములే. ఆ భూముల మీద ఆటే చేసి ఆయనే ఆటేలు వేసి వీళ్ళు ఎంఆర్ఓ సంతకం లేదు, సిగరెట్ సంతకం లేదు, డబ్బులు వాళ్ళు చెప్తున్నారు మీ శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ మీ మీ కేకే మహేందర్ రెడ్డి పేరు చెప్పి నిరూపణ చేస్తారు రేపు రా. ఆటే చేసిన కాగితాలు లేదు. జిల్లాల గ్రామంలో అన్ని అగ్రి అన్ని వ్యవసాయ భూములతో పాటు అసైన్ భూములను కట్టుకున్నారు. రెగ్యులేషన్ చేయించినాం, మా మంత్రి గౌరవ మంత్రి ఎమ్మెల్యే గారు కేటీఆర్తో చేయించినాం.
నువ్వు వ్యక్తిగతంగా ఏదో బెదిరిస్తే పిట్ట నీ పిట్టకథలకు, నీ పిట్ట బెదిరింపులకు, తాడక చెప్పులు కూడా భయపడే లేడు. మొగను అయితే రేపు రావాలి చెప్తున్నారు, పది గంటలకు రావాలి, లేకుంటే మర్చుకొని పండుకోవాలి. కానీ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మంచిగా అని చెప్తున్నా. నువ్వు నీ నీ చేష్టలు, నీ ఆగమాగము, నీ లెక్కలు, నీ వసూలు మొత్తం తెలుసు. రేషన్ షాపులలో ఎంతెంత ఈ శ్రీనివాసరెడ్డి తీసుకొని బాలమపాలు ఎంత వసూలు మాకు తెలియదా? తంగడిపిల్ల ఒక్కోదానికి ఎంత వసూలు చేసినా మాకు తెలియదా? నువ్వు వసూలు చేస్తావు, మా నాయకుడిని తిడతావు. నువ్వు మా నాయకుడిని తిట్టే స్థాయి అనేది నా మీద మాట్లాడే స్థాయి నీకు దానే కాదు. నువ్వు దమ్ముంటే మీ నాయకులు అసలు కాంగ్రెస్ నాయకులు స్థానిక సంస్థలు ఎవరు లేరు ఏ ఊళ్ళలో, అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కలెక్టర్ గారు నా మీద కేసు పెట్టింది, ఒక పత్రికా విలేకరులు దూషించినని ఇక్కడనే మాట్లాడినా నేను, నా మీద కేసు పెట్టిర్రు. మరి మృత్యుంజయ మీద ఏం చర్య తీసుకున్నారని అడిగినాం. ప్రజాస్వామ్యబద్ధంగా అడగద్దా? అడిగితే కూడా తప్పేనా? అంటే మీరు రాసుకున్నారు ఏంది? ఈ తంగళ్లపల్లి సిరిసిల్ల మండలంలో రాసుకున్నారా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పని చేసుకుంటారు మా నాయకుడితో, ఇప్పుడు తిడతారు. ఖబర్దార్ చెప్తున్నా మహేందర్ రెడ్డి గారు, నువ్వు నిన్న టౌన్లో మాట్లాడించినావు నా మీద, ఇక్కడ మాట్లాడించినాం, నిలదీస్తాం, మేము ప్రతిపక్ష పాత్రలో ఉన్నాం. నువ్వు గ్యారంటీలు మనలు మషడలు అసలు నీకు ఏమి తెలివి లేదు, అసలు నీ మైండ్ కూడా దొబ్బింది నీకు. మృత్యుంజయము నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ నాయకుడుగా అతని మీద చర్య తీసుకో. తంగళ్లపల్లి మండలంలో సిరిసిల్ల మీ నాయకులు ఎన్నో అక్రమాలు చేశారు, వాళ్ళ మీద చర్య తీసుకో. మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఏ కంప్లైంట్ లేకున్నా నువ్వు జైలుకు పంపినావు. అరెస్ట్ చేసిన తర్వాత అర్ధ గంటకు ఎఫ్ఐఆర్ అవుతుంది. మీ మీద ఎందుకు కాదు మూడు రోజులే బాధితులు రోడ్డెక్కిరు, ఎందుకు కాదు ఈయన మీద అంటే ఏమనుకుంటారు అసలు మీరు? మీకు ఇదేనా సంస్కారం మీ పార్టీది? ఎటుగుడుగా ఇంకోటి చెప్తున్నా, మహేందర్ రెడ్డి గెలిచేలేదు, పీకేయలేదు, ఆరిపోయిన దీపం ఆయన, ఆయన పట్టుకుని మీకు దుంకకూడదు, అర్థమవుతుందా? ఎవడు భయపడతాడు పెరిగి మా నాయకులు ఎంతమంది ఉన్నారు నువ్వు చూస్తున్నావా? ఒక ఎంపీటీసీ క్యాండిడేట్కి మేము కావాలని పోతే ఒక్కొక్క ఇరవై ఇరవై మంది ఉన్నారు మా నాయకులు. మీ నాయకులు ఏమున్నారు? మీరు ఇటువంటి తప్పుడు తప్పుడు ఆరోపణలు చేయొద్దు. టోనీ గారికి చెప్తున్నా, నువ్వు నిజంగా నీకు సిద్ధ నా ఊరికి రా, రేపు రా, నిరూపణ చెయ్యి, మా కుటుంబానికి ఇచ్చిన నాన్న నిరూపణ చెయ్యి, తెలుసుకొని మాట్లాడు. ఎవడో పట్టి పట్టి పేపర్లు లేగానే అలజడి అయ్యి ఆగమయ్యి మాట్లాడకు, సబ్జెక్ట్ లేని పరిజ్ఞానంతో మాట్లాడకు. నిన్ను నీ కార్యకర్తలు ఇష్టమని తిరుగుతారు, నిన్ను నిన్ను తిరుగుతూ ఉన్నారు మాకు తెలుసు. అయినా పోనీ అధికారం ఉన్న అధికారం వచ్చింది కదా, పనులు చేసుకోవాలా, నువ్వు డెవలప్ చేయాలి. ఏం చేసినావు తంగళ్లపల్లి మండలానికి? సంవత్సరం అయింది. సిరిసిల్లకి ఏం చేసారు? ఏం లేదు. కలెక్టర్ గారు మీరు నాపై చర్య తీసుకున్నట్టు ఈ మృత్యుంజయపై కానీ, అదేవిధంగా ఇక్కడ సిరిసిల్లలోని కాంగ్రెస్ సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా తంగళ్లపల్లి మండలంలోని కాంగ్రెస్ నాయకులపై చర్య తీసుకోవాలని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తాను. మీరు పనికి మాటిన మాటలు మా జిల్లా అధ్యక్షుని కానీ మా నాయకులు కానీ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి, లేకుండా మీ బట్టలు ఇడిపించి కొడతామని మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.